Check, check, hello.
Hello hello.
శ్రీవారు దొరగారు అయ్యగారు, ఏంటండి మీ పేరు చెప్పండి. వరదల్లి ప్రేమే పొంగి ఉరకలు వేసే వేళ, ముదు ముద్దుగా అంటాలండి మీ సరదా తీరేలా. డార్లింగ్ గారు, డార్లింగ్ గారు,
గారెందుకే బంగారు వింటుంటే కంగారు, గారంగా శృంగారంగా డార్లింగ్ అంటే చాలు, డార్లింగుకి లింగు లిటుకు లింకులు పెడితే bore. Oh my dear, oh my dear. నర నరాల్లోన చలి జ్వరం చూడు తెగ కరుస్తున్నదే, ఏం చెయ్యనే.
కలవరంలోన చెలివరం కోరునస తెలుస్తున్నదే మందియనా.
కనుక్కోవ కుశలం కాస్తైనా
అతుక్కోను సమయం చూస్తున్నా,
నచ్చావే నాటి నాంచారు, ఓ my dear.
శ్రీవారు దొరగారు చిక్కు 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 చిక్కు.
మేరీ శ్రీమతి గారు.
ఓ యమ తమాషాల తమ తతంగాల బుసభరించేదెలా ఏంటాయనో.
మిసమిసల్లోని రసరహస్యాన్ని రగిలిస్తే మెల్లగా చల్లారును.
నిగారాల సొగసులు ఇవ్వాలా,
ఇలాంటేళ అనుమతి కావాలా?
తయ్యారు అయ్యారా మీరు డార్లింగ్ గారు.
అబ్బా ఇంకానా? ప్యారీ పెళ్ళాంగారు, మేరీ శ్రీమతి గారు, సరసంలో ముద్దే ముదిరి హద్దులు చెరిగే వేళ చిలకల్లే చిలిపిగా నన్ను పిలవాలే ప్రియురాల, ఓ my dear.
మా ఊళ్ళో ఆడాళ్ళు ఏవయ్యో అంటారు, ఆ పిలుపే మోటుగా ఉంటే మారుస్తాలే తీరు. డార్లింగ్కి గారొద్దంటే తీసేస్తాలే sir.
Yes yes,
Oh my dear
hi hi dear,
Raa my dear.
yes yes dear.
Very nice, very nice, very nice అండి డియర్ రాసం శెట్టి వారు.
Yeah, thank you.
నెక్స్ట్ సాంగ్ అండి, శివరంజని చిత్రం నుంచి టైటిల్ సాంగ్ శివరంజని నవరాగిణి అనుకుంటూ మన సుబ్రహ్మణ్యం సార్ ముందుకు వస్తున్నారు. ఎస్, సారీ సారీ తూర్పు వెళ్ళే రైలు, తూర్పు వెళ్ళే రైలు చిత్రం నుంచి. అంతేనా?
తూర్పు పడమరే అంటగా.
తూర్పు పడమ అదే ఏదో తూర్పు పడమర అది.
ఎస్ ఎస్ సారీ, తూర్పు పడమరేనండి. డాక్టర్ సీనారెడ్డి గీతానికి రమేష్ నాయుడు సంగీతం. ఆనాడు బాలసుబ్రహ్మణ్యం గారు, ఇప్పుడు మన సుబ్రహ్మణ్యం గారు.
Hello hello,
last అదే జూమ్తో మోసం మస్తమైన ఫస్ట్ పేజీలో.
అందరికీ నమస్కారం. వర్షంలో కూడా వచ్చి కళాకారుల్ని ప్రోత్సహిస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ముందు వరుసలో ఉన్నటువంటి అందరికి కూడా, అదేవిధంగా మన స్వర్గీయ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పాడినటువంటి ఆణిముత్యాల్లో ఇది కూడా ఒక మంచి సాంగ్.